మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. జూన్ నెల అనగానే ప్రపంచమంతటా చేసుకునే పండగ గుర్తుకు వస్తుంది. అదేనండి, జూన్ ఇరవై ఒకటవ తేదీన జరుపుకునే అంతర్జాతీయ యోగా దినోత్సవం. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి అన్ని దేశాల వారు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పదకొండవ వార్షికోత్సవంగా జరుపుకునే ఈ సంవత్సరం థీమ్ ఏమిటంటే ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా. యోగా అంటే ఐక్యం కావడం. యోగా అంటే జీవితాన్ని ఆధీనంలోనికి తెచ్చుకోవడమే. శారీరకంగానే కాదు, మానసికంగా, ఆధ్యాత్మికంగా మెరుగైన జీవితాన్ని గడపడానికి ఉపయోగపడేదే యోగా. స్థానిక శివాజీనగర్లో గల శ్రీ హనుమాన్ యోగా కేంద్రంలో మహిళలకు యోగాలో ఉచితంగా శిక్షణనిస్తున్నారు. ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం తదితర అంశాలలో ఈ శిక్షణ ఉంటుంది. ఈ శిక్షణలో పాల్గొంటున్న కొంతమంది మహిళల అభిప్రాయాలు, వారి అనుభవాలు తెలుసుకుందాం. ముందుగా మహిళలకు శిక్షణనిస్తున్న యోగా గురు శ్రీ రామచందర్ గారు యోగా ప్రాముఖ్యతను గురించి ఇలా వివరిస్తున్నారు.
నేను యోగా రామచందర్, అందరికీ నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క అమోఘమైన కృషి వల్ల ప్రపంచమంతా ఈరోజు యోగా చేసుకునే అవకాశం ఏర్పరిచిండు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రోటోకాల్ సిస్టమ్ ప్రకారంగా యోగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ప్రతి స్కూలు పిల్లలు కానీ, బయట అన్ని యోగా సంస్థలు కానీ, కొత్త వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఏర్పడుతుంది. అందరూ కూడా యోగా నేర్చుకోవాలి. యోగా ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి దీనిలో మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచమంతా బయట వాళ్ళు రోడ్లలో కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనము ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే యోగా వల్ల ఏం లాభం అంటే శారీరకంగా, ప్రాణికంగా, మానసికంగా ఎక్కువ లాభాన్ని పొందే అవకాశం ఉంది. యోగాసనం వల్ల ప్రతి నీకు పార్ట్ని, నీకు డయాబెటీసా, బీపీయా, హార్టా, లంగ్సా, కిడ్నీసా, డిఫరెంట్ ఆ యాంగిల్లో మనకు ఏవో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అవన్నిటిని కూడా తగ్గించుకునే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రాణశక్తిని పెంచుకోవచ్చు ప్రాణాయామం ద్వారా. ఆ ప్రాణాయామం ఉంటుంది ఇందులో. ఆ ప్రాణశక్తితో పాటు మళ్ళీ మానసిక బలం పెంచుకోవడానికి చిన్న చిన్న సమస్యలతో స్ట్రెస్ ఫీల్ అయ్యి తర్వాత అనేక మంది బీపీలు, డిఫరెంట్ ఆఫ్ సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్ తెచ్చుకున్నప్పుడు if you practice regular practice of sadhana, our system, endocrine system will be controlled and regulated. Then hormones from the all glands will be secreted in right way. Then We can able to notify the gland of the modified function. అంటే ఏదైనా గ్లాండ్ సరిగ్గా పనిచేయకపోతే మనకు అర్థమైపోతుంది. మళ్ళీ ఏ విధంగా దాన్ని బాగుపరచుకోవాలనేది ఆసనాల ద్వారా, ప్రాణాయామం ద్వారా, సంబంధిత ఆసనాలు ప్రాణాయామం ద్వారా. థైరాయిడ్ గ్లాండ్ అయితే చిన్న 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 ఉజ్జయి ప్రాణాయామం, ముద్రలు, చిన్న చిన్న ఆసనాలు, సర్వాంగాసనం, డిఫరెంట్ ఆసనాలు అట్లా. ఒకటి ప్రతి ఒక్కరు ఏ సమస్య వచ్చినా యోగా ద్వారా తగ్గించుకోవచ్చని ఒక భావన ఏర్పరచుకొని దీన్ని పూర్తి విశ్వాసము, నమ్మకము, సాధన. విశ్వాసం ఉండాలా, సాధన ఉండాలా, కంటిన్యూ ఉండాలి. సాధన అంటే కంటిన్యూటీ ఉంటే సతి దీర్ఘకాల నిరంతరం సత్కార సేవితో దృఢం అంటే నిరంతర సాధన వల్లనే మనం దాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని మన జీవితంలో దించుకునే అవకాశం ఏర్పడుతుంది. మనకు ఇంకోటి ఏంటంటే మనకు ఇంటర్నల్ సిస్టమ్ అంతా సమన్వయపరుచుకునే అవకాశం. ఇక్కడ కేవలం బోన్స్ అండ్ మజిల్స్ అంటే ఎముకలు, అంత కండరాలు, నాడులు, తర్వాత గ్రంథులు, సమన్వయం, coordination of nerves and gland system and respiratory system, శ్వాస శ్వాస నాడులు కూడా సరిగ్గా సమన్వయం ఏర్పరచుకునే అవకాశం ఏర్పడుతుంది. తర్వాత సర్క్యులేటరీ సిస్టమ్, రక్త ప్రసరణ చక్కగా జరిగే అవకాశం ఇందులో జరుగుతుంది. ఈ దీనివల్ల ఇవన్నీ జరిగినప్పుడు అన్ని గ్రంథుల్లో సరిగ్గా హార్మోన్స్ రిగ్యులేట్ అయినప్పుడు ఇంటర్నల్ సిస్టమ్ అంతా సమన్వయంగా ఉన్నప్పుడు మనం పూర్ణమైన ఆరోగ్యాన్ని పొందొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ అక్కడ my knowledge and as well as నాకు ఒక నలభై రెండు సంవత్సరాల అనుభవం ఉంది ఇందులో. ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ వరకు వెళ్ళాము. సో సో మనకు జీవితంలో అసంతృప్తి, unsatisfaction the life can be reduced, అన్సా అసంతృప్తిని తగ్గించుకునే అవకాశం కూడా ఇందులో ఉంది. ఇక్కడ ఇది ఒక నా ఉద్దేశం ప్రకారంగా యోగం అనేది ఒక కల్పవృక్షం. కల్పవృక్షం కిందికి వచ్చి నీకు శారీరక శక్తి కావాలా, వారు ప్రాణిక శక్తి కావాలా, మానసిక శక్తి కావాలా, ఆధ్యాత్మిక శక్తి కావాలా, ఏది అవసరం ఉంటే అది. కొందరు కేవలం శారీరక శక్తి అవసరం అనుకుంటారు, కొందరు కొందరు మానసిక శక్తి, కొందరు ఆధ్యాత్మిక శక్తి కావాలనుకుంటారు. ఆ విధంగా ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా పొందొచ్చు. కాబట్టి మీరు దీన్ని యోగాను ఆచరిస్తే మన అన్ని వ్యాధులు తొలగించుకోవచ్చు. యోగం అనేది భగవంతుడికి దగ్గర చేసే ఒక గొప్ప సాధనాన్ని భావించండి. ఓం శాంతి.
యోగా ప్రాముఖ్యతను గురించి యోగా గురు శ్రీ రామచందర్ గారు అందించిన వివరాలు విన్నాం కదా. ఇప్పుడు ఇక్కడ సాధన చేస్తున్న కొంతమంది మహిళల అభిప్రాయాలు విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు లత. మేము హనుమాన్ యోగా కేంద్రం నుంచి మాట్లాడుతున్నాము. గత నైన్ మంత్స్ నుంచి మేము కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది, దాంట్లో చేస్తున్నాము. ఫ్రీగానే చేయబడుతుంది. ఇక్కడ యోగా ట్రైనర్ టీచర్స్ కూడా ఉన్నారు. ప్రతి వారికి యోగా కంపల్సరీ. అసలు యోగం అంటేనే శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా మనిషి మనం స్ట్రాంగ్గా తయారవుతాము. ప్రతి ఆడవారికి కంపల్సరీ యోగా ఒక లైఫ్లో ఒక పార్ట్ కావాలి. దీనికోసం మనము కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేదా వన్ అవర్ అన్నా కేటాయించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. ప్రతి ఆసనానికి ఎలా దాని లాభాలు, దాంతో ఏముంటాయి, మళ్ళీ శ్వాసకు సంబంధించిన ప్రాణాయామాలు ఇవన్నీ గురించి కూడా మాకు తెలుసు, దాని లాభాలు కూడా తెలుసు. అయితే మేము ఇట్లా ప్రాక్టీస్ చేసి మేము హాస్పిటల్ దరిదాపులో రాకుండా ఉండాలి అని అందరం దాదాపు ఫార్టీ ప్లస్ ఏజ్డ్ వాళ్ళమే ఉన్నాము, చేసుకుంటున్నాము. మనకి ఫార్టీ ప్లస్ ఏజ్ అయిన వాళ్లకు మెనోపాజ్ లక్షణాలు వస్తాయి. దాంతో మనము ఇంట్లో ప్రాబ్లమ్స్, ఈ ఒంట్లో ప్రాబ్లమ్స్ అనేసరికి చాలా స్ట్రగుల్ అవుతుంది, స్ట్రెస్ అవుతుంది. ఈ స్ట్రెస్, ఆ స్ట్రగుల్ అదంతా మనకు ఆసనాల ద్వారా తగ్గించుకోవచ్చు. దాంతో మనం కూడా రిలీఫ్ పొందొచ్చు. ఈ స్ట్రెస్ అనేది ప్రాణాయామంతో మనము మళ్ళీ మెడిటేషన్, ధ్యానంతో ఎవరన్నా ఇప్పుడు మనకి గురువు వస్తాడు, యోగా గురువు రామచంద్ర సార్ వస్తాడు, అతను చెప్పే మన మంచి మాటలతోటి కూడా మనకి మైండ్లో ఉన్న నెగటివిటీ అంతా పోయి మనకు జీవితం మీద అరే ఇంకా హోప్స్ అనేది పెరుగుతాయి. కాబట్టి అందరము యోగా క్లాస్ ఇక్కడ ఉచితంగా చెప్పబడుతుంది, దీన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. దీనికోసం రామచంద్ర సార్ చాలా కష్టపడ్డారు. మనకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయము. మళ్ళీ కంపల్సరీ శివాజీనగర్ అనే కాకుండా ఎక్కడ ప్రతి ఒక్క ఏరియాకు ఒక యోగా సెంటర్ ఉంది. దీన్ని కంపల్సరీ మీరు ఎక్కడన్నా అక్కడికి వెళ్ళి ఉచితంగా చెప్పే వారి దగ్గరికి వెళ్ళి చెప్పించుకొని ఫస్ట్ ఇంట్లో ఒక ఆడామె ఆరోగ్యంగా మంచిగా ఉంది అంటే ఆ ఇల్లు కూడా ఖచ్చితంగా ఆరోగ్యకరమైన ఇల్లు అవుతుంది. వీక్లీ మాకు ఒకసారి మెడిటేషన్ ఉంటుంది, ధ్యానం ఉంటుంది, మంచి అభిప్రాయాల మీద డిస్కషన్ ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడ యోగా సెంటర్లు ఉన్నాయో అవన్నీ మీరు యూజ్ చేసుకోవాలి. కంపల్సరీ యోగా చేయండి. ఇక్కడ నుంచి అయినా జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి అయినా జీవితంలో మనం యోగా చేసుకోవాలని గట్టి నిర్ణయం తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. నేను పీజీ కంప్లీట్ చేశాను. అంతకుముందు జాబ్ చేస్తుండే. మ్యారేజ్ అయ్యాక పిల్లలు పుట్టిన తర్వాత వెయిట్ గెయిన్ అయిపోయి బాడీలో ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి. సో ఫైనాన్షియల్గా కూడా చాలా పెద్ద దెబ్బ తాకడం వల్ల మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి నాకు థైరాయిడ్, బీపీ, బ్యాక్ పెయిన్ అన్నీ వచ్చేసాయి. నా ఏజ్ ఓన్లీ థర్టీ సెవెన్. ఈ ఏజ్లోనే అసలు ఏ పని చేయలేకపోయాను. ఇంట్లో యోగా చేసేదాన్ని, కొన్ని ప్రోగ్రామ్స్ చూస్తూ వాటికి డబ్బులు పే చేసి ఇంట్లో చేసేదాన్ని. అవంత ఎఫెక్టివ్గా అనిపించలేదు.
సో ఇక్కడ మాకు దగ్గరలో శివాజీనగర్లో ఫ్రీగా యోగా నేర్పిస్తున్నారంటే నేను ఒక వన్ వీక్ నుంచే వస్తున్నాను. బ్యాక్ పెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల డాక్టర్ ఏం సజెస్ట్ చేశాడంటే అసలు కింద కూర్చోవద్దు, మెట్లు ఎక్కద్దు, వెహికల్ నడిపియద్దు, వెయిట్ లిఫ్ట్ చేయొద్దు అన్నారు. సో నా లైఫ్ అయిపోయింది యా అనేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారంటే ఇక్కడికి ఒక వన్ వీక్ నుంచే వస్తున్నాను. ఇక్కడ కిందనే కూర్చొని అన్ని ఆసనాలు చేస్తున్నాను. బాడీ చాలా రిలాక్స్ అయిపోయింది, బ్యాక్ పెయిన్ లేదు వన్ వీక్ నుంచి. ఫస్ట్ టూ డేస్ పెయిన్స్ వస్తాయి, వచ్చినాయి కదా అని ఆపద్దు. అదేంటంటే నరాలు స్ట్రెచ్ అయ్యి మనకి బాడీలో పెయిన్ వస్తుంది. స్ట్రెచ్ అవ్వడం వల్లనే మనకు లోపల బ్లడ్ బ్లడ్ ప్రెషర్ మంచిగా సాఫీగా అయిపోయి ఫ్రీ అవుతాము. టైంకి రావడము వెళ్ళడం వల్ల నాకు మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా ఇంట్లో చేసుకుంటే అన్ని పర్ఫెక్ట్గా చేయలేము, ఒక గైడ్ కంపల్సరీ ఉండాలి. బయట అమౌంట్ చూస్తే మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళి చేయలేరు. సో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, అందరు మంచిగా యూటిలైజ్ చేసుకోండి. ఈ జనరేషన్లో మనం మొత్తం కెమికల్ ఫుడ్ తినడం వల్ల పిల్లలు పుట్టేసరికి ఆ మెడిసిన్స్ వల్ల చాలా మందికి ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. B P, thyroid, sugar, P C O D, P C O S, ఊబకాయము, ఇవి వీటిలో ఏ ఒక్కటైనా ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ ఉంటాయి. సో మనం లైఫ్లో అన్నీ చేసుకునే విధంగా అన్నీ ఏ విధంగా రొటీన్గా మనం వర్క్ చేసుకుంటామో అలాగే ఒక వన్ అవర్ యోగా చేయడం వల్ల మనం మెడి మెడిసిన్ ఫ్రీ లైఫ్ని ఫేస్ చేస్తాము. దానివల్ల హెల్తీగా ఉంటాము, మన లైఫ్ స్టైల్ మారుతుంది, మన ఆయుష్ పెరుగుతుంది, పీస్ఫుల్గా ఉంటాము, టెన్షన్ ఫ్రీగా ఉంటాము. కాబట్టి అందరూ మీకు వీలైన దగ్గరలో కంపల్సరీగా యోగా ప్రాక్టీస్ చేయండి. మన జీవితంలో ఒక భాగంగా అలవాటు చేసుకోండి. Thank you.
నా పేరు అనిత. నేను గత పది పదిహేను సంవత్సరాల ముందు యోగా రెండు మూడు సంవత్సరాలు ఒక రెగ్యులర్ చేసినాం ఇక్కడనే. తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసినాము టెన్ మంత్స్ నుంచి. డైలీ వస్తున్నాము రోజు సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర వరకు. ఇక్కడ అందరికీ ఇప్పుడు ఇక్కడికి వచ్చే నుంచి టెన్ మంత్స్ నుంచి అందరికీ బాగుంది. ఇంకా ఇప్పుడు ఇక మా జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది అది. ఇక రెగ్యులర్ వస్తున్నాం కంపల్సరీ. ఇంకా వచ్చే వాళ్ళకు కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం రమ్మని. ఇంకా వాళ్ళు కూడా రావటానికి ఇష్టపడుతున్నారు. ఇంకా మీరు కూడా వెళ్తున్నారు, మమ్మల్ని చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఇంకా నాకు అస్తమా ఉండే, ఇంకా గత సంవత్సరం నుంచి ఇప్పుడు రెగ్యులర్ అయితే ఎప్పుడో మానేసినప్పుడు హాస్పిటల్కి ఊరికే చెకప్కి వెళ్ళే వెళ్ళేదాన్ని. ఇప్పుడు మాత్రం ఆ ప్రాబ్లం లేకుండా గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడూ వెళ్ళడం లేదు హాస్పిటల్కి. మా ఈ యోగా వల్ల ప్రాణాయామం, ధ్యానము ఇవి చేయట్లా తగ్గిపోయింది.
తర్వాత ఒకటే చేతు గత సంవత్సరం నుంచి నాకు చాలా నొప్పిగా ఉండే, అసలు ఏది చెయ్యరాలే పని, ఏ పని చెయ్యరాలేదు, తల దువ్వుకోరాలేదు, ఏది రాలేదు. దానివల్ల కూడా చాలా ఇదైపోయినా నేను. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి నుంచి యోగా ప్రాక్టీస్ చేసే నుంచి చాలా బాగుంది. మా నొప్పి అంతా తగ్గిపోయింది. ఇక ఎప్పుడో ఒకసారి కొంచెం ఉంటుంది కానీ ఇక చాలా ఆరోగ్యంగా ఉన్నాము. ఓం.
నా పేరు సరస్వతి. నేను టీచర్గా పనిచేస్తున్నాను పదిహేను సంవత్సరాలుగా. ఇంట్లో చేసుకుంటున్నాను యోగా. ఇంట్లో చేసుకోవడం వల్ల ఎక్కువ నాకు లాభం అనిపించలేదు. ఇక్కడ యోగా కేంద్రంకి వచ్చిన తర్వాత యోగా చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని అనిపించింది. నేను మానసికంగా, శారీరకంగా ఇంట్లో పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఈ స్ట్రెస్ వల్ల నెక్ బాగా మెడ నొప్పి అట్లా అయ్యింది. దాంతో నెక్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల నాకు చాలా రిలీఫ్ అయింది. మూడు హాస్పిటళ్ళు అట్లా తిరిగాను. దాంతో హాస్పిటల్ తిరగడం వల్ల మార్చాను హాస్పిటల్, ట్యాబ్లెట్లు మార్చాను. వేసుకోవడం వల్ల వేసుకున్నప్పుడే పెయిన్స్ అట్లా తగ్గాయి. ఇక అలానే ట్యాబ్లెట్లకు ఖర్చు ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఇట్లా యోగా కేంద్రానికి వచ్చి యోగాని చేయడం వల్ల మొత్తం చాలా రిలీఫ్ అయింది. అందరూ కూడా గుర్తుపట్టి నా మెడ మొత్తం ఇలానే క్రాస్గా ఉండేది. నెక్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఇంకా దాంతో ప్రాణాయామము, మెడిటేషన్ ఇవన్నీ ఆసనాలు చేయడం వల్ల చాలా రిలీఫ్ అయింది. అందరూ కూడా గుర్తుపట్టి నీ మెడ మంచిగా ఉంది, ఎప్పుడు పట్టుకున్నట్టు ఉండేది అని అనేవాళ్ళు. దాంతో యోగా వల్ల నాకు చాలా రిలీఫ్ అయింది. యోగా వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆడవాళ్లకు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో పని, బయట పని చాలా ఇబ్బందులు ఉంటాయి. మనం అదే పనిగా కాకుండా యోగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదని అనుకుంటాం.
నమస్కారం, నా పేరు భాగ్య. యోగా రామచంద్ర గురువు గారు స్థాపించిన హనుమాన్ యోగా సెంటర్లో తొమ్మిది నెలలుగా యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు చేయి నొప్పి వల్ల హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు సర్వైకల్ స్పాండిలైటిస్ అని చెప్పారు. చాలా రోజుల నుండి మెడిసిన్ వాడుతున్నాను నేను. మెడిసిన్ వాడినా నాకు తగ్గలేదు. యోగా చేస్తూ ఉంటే తగ్గింది నాకు. మెడిసిన్ వల్ల తగ్గింది నాకు, యోగా వల్ల తగ్గింది. యోగా అనేది శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిని మొదట్లో చేయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాకపోతే కొంచెం నొప్పులు, ఒంటి నొ ఒళ్ళు నొప్పులు అవన్నీ ఉంటాయి. డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మంచి చేంజెస్ కనిపిస్తాయి. యోగా చేయడం వల్ల స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గుతుంది మనకు. మజిల్స్ని స్ట్రెంథెన్ కూడా చేసుకోవచ్చు మనము యోగా వల్ల.
కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది మనకు. యోగా వల్ల బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ వంటి ప్రాబ్లమ్స్ కూడా మనం కంట్రోల్ చేయవచ్చు. Prevention is better than cure అంటారు కదా, అదే మనం యోగా వల్ల మనని మనం హెల్తీగా, ఫిట్గా చేసుకోగలుగుతాం. అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు మనం. యోగా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని, పీసీఓడి అని చాలా వింటున్నాం కదా మనము. ఇవన్నింటినీ యోగా వల్ల మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఒబెసిటీ, మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వింటున్నాము. అవన్నీ యోగా వల్ల తగ్గుతాయి మనకు. కాబట్టి మనం జీవితంలో యోగాను రోజు కూడా మనం యోగాను ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలను పొందవచ్చు మనం. Thank you.
నా పేరు చంద్రకళ, మాది శివాజీ నగర్ కాలనీ. యోగా చేయడం వల్ల శారీరకంగా మనసుకు ఎంతో మేలు చేస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది, శరీరానికి దృఢత్వం పెంచుతుంది మరియు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. యోగా రోజు చేయడం వల్ల ఎంతో మేలు కలుగుతుంది. యోగా ఆసనాలు చేయడం వల్ల మనకు కండరాలు బలోపేతం అవుతాయి. యోగా చేయక పూర్వము నాకు బ్యాక్ పెయిన్ ఉండేది. యోగా చేసిన తర్వాత అది తగ్గిపోయింది. మేము తొమ్మిది నెలల నుండి యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలిగి ఉన్నాము. యోగా చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. యోగా చేయడం వల్ల గుండె రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. యోగా చేయడం వల్ల ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు మరియు శ్వాసకోశ ఇబ్బంది ఉన్నవారు యోగా చేయడం వల్ల తగ్గిపోతుంది. యోగా చేయడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లయ. నేను గత సెవెన్ మంత్స్ నుంచి యోగా కేంద్రానికి వచ్చి సాధన చేయడం ప్రారంభించాను. ఇక్కడ మాకు శివాజీనగర్ హనుమాన్ యోగా కేంద్రంలో మా యోగా గురువు గారు రామచందర్ గారు మా కోసం అని చెప్పేసి తన స్వంత ఆదాయంతో యోగా కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ అందరికి కూడా ఉచితంగా యోగా శిక్షణ వారు ఇస్తున్నారు. మేమందరం దరిదాపుగా పది నుంచి పదిహేను మంది ఆడవాళ్ళము రెగ్యులర్గా వచ్చి ఇక్కడ సాధన చేస్తున్నాము. సో యోగా అనేది ఈ సమాజ కాలంలో ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది. అసలు యోగా అంటే ఏంటి, ఎందుకు మనం యోగా చేయాలి అనే విషయానికి వస్తే, ఈ యోగా అనేది ఒక మతం కాదండి, ఇది ఒక శాస్త్రం. ఇది అంటే ఇది ప్రతి ఒక్కరు కూడా సాధన చేయాల్సిన విషయం. కులానికి మతానికి సంబంధం లేకుండా చిన్న నుంచి పెద్ద పెద్ద వయసు వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా యోగా సాధన చేయాలి. మనకి ఆహారం ఎంతైతే అవసరమో యోగా కూడా ఈ దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరం.
ఈ యోగా అనేది ఇప్పుడు మనకి ఆధునిక కాలంలో ఇప్పుడు మనకి కొత్తగా వినిపిస్తోంది అని అనుకుంటున్నాం, కానీ ఇది గత ఐదు వేల సంవత్సరాల కాలం నుంచి వస్తున్న ఒక సాధన. మన మునులు, ఋషులు కానీ గొప్ప గొప్ప వారు కూడా ఈ యోగాని వాళ్ళ జీవి వాళ్ళ జీవితంలో ఒక సాధనగా వాళ్ళు దీన్ని చేసుకొని ప్రతిరోజు నిత్యం వాళ్ళు అనుసరిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వచ్చారు. కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళు జీవించారు అంటే చిన్న విషయం కాదు. ఆరోగ్యాన్ని వాళ్ళు అలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఎలాంటి రోగాలు లేకుండా వయసును పెంచుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా బ్రతికారు. సో ఇప్పుడు ఇవాళ రోజుల్లో మనకి ఆరోగ్యపరంగా మనకి చాలా వరకు వ్యాధులు వస్తున్నాయి అందరికీ, చిన్న నుంచి పెద్ద వరకు కూడా వయసుకి సంబంధం లేకుండా అన్ని రోగాలు మనకి వస్తున్నాయి. సో మందులతో కాకుండా ఆరోగ్యాన్ని మనము ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి అనేది మనకి తెలియాలి. సో యోగా చేయడం వల్ల మానసికంగా శారీరకంగా కూడా మనిషి దృఢంగా మారుతాడు. సో యోగా అంటే మైండ్ని బాడీని రెండింటిని కూడా కంట్రోల్ చేయడానికి మనము దీన్ని వాడుకోవచ్చు. సో ఇక్కడ ఈ పతాంజలి వారు ఈ యోగా గురించి ఎనిమిది అంగాలుగా చెప్పారు. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. సో మనము ఆసనాలు చేస్తూ ఉంటాం ఎక్కువగా. ఆసనాలు అంటే యోగాలో ఒక పార్ట్ మాత్రమే. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో మనకి వ్యాధుల నుంచి కానీ నొప్పుల నుంచి కానీ మనల్ని మనము ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఆసనాల ద్వారా మనం నేర్చుకోవచ్చు. సో మన దృష్టిని మనం కేంద్రీకరించుకోవడం కోసం మనం ఈ ఆసనాలు అనేవి మనము వాడతాం. ఎప్పుడైతే మన దృష్టి మనము ఒక టార్గెట్ మీద ఫోకస్గా పెట్టడం మనం ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో, సో నిరంతరంగా ఏమవుతుందంటే మన ఆరోగ్యం మీద కూడా మనం శ్రద్ధ ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఆసనాల వల్ల మనకి ఏంటి లాభం అంటే ప్రస్తుత స్థితిని మనము కంట్రోల్డ్గా మనము అనుభవించడం అనేది ఆసనాల ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మనము ఎప్పుడు ప్రతి ఒక్క మనిషి కూడా పాస్ట్ గురించో ఫ్యూచర్ గురించో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. పాస్ట్లో నేను ఇలా ఉండేదాన్ని, నేను ఇలా చేసేదాన్ని, ఇలా జరిగిపోయింది ఆ రోజులో, ఆ రోజులో నాకు ఇలా ఇలా నేను ఫీల్ అయ్యాను, ఫ్యూచర్లో నేను అది కావాలి, నేను ఇది కావాలి, ఇంత సంపాదించుకోవాలి, నేను అంత సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. వీటి వల్ల ఏమవుతుందంటే మనిషి బ్యాలెన్స్ అనేది, మనిషి మైండ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండదు. మనం మైండ్ బ్యాలెన్స్గా లేకపోతే మనం ఏ విషయం మీద కూడా శ్రద్ధ పెట్టలేము. సో యోగా ఆసనాల ద్వారా నువ్వు ప్రస్తుత స్థితిలో నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అనే విషయం మీద దృష్టి పెడతాం కాబట్టి మన మైండ్ అనేది అటెన్షన్లో ఉంటుంది. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే క్రమేణా మన మైండ్ అనేది ఏ పని మీద అయితే మనం చేయాలనుకుంటున్నామో ఆ పని మీద మన ఏకాగ్రత పెరుగుతుంది. సో ఆసనాల వల్ల మనము ఏకాగ్రతగా ఉండడం నేర్చుకుంటాం. అయితే ఈ ఆసనాల ద్వారానే మనం పూర్తిగా యోగా చేసినట్టు కాదు. ప్రాణాయామము, ధ్యానము, ఇవన్నీ చేయడం వల్ల స్లో స్లోగా మనము సమాధి స్థితి వరకు చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మన మైండ్ కూడా పూర్తిగా మన కంట్రోల్లోకి వస్తుంది. సో బాడీ, మైండ్ రెండు కూడా మన కంట్రోల్లోకి తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అట్లాగే మన హ్యూమన్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది మనకి. సో రోగాలు రాకుండా ఫస్ట్ మనం మనం కాపాడుకుంటే మన హ్యూమన్ లైఫ్ స్పాన్ కూడా ఆటోమేటిక్గా మనం పెంచుకోవచ్చు. సో ఇది యోగా వల్లనే సాధ్యమవుతుంది అని మేము గట్టిగా చెప్తున్నాం. అలాగే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఆడవాళ్ళకి వాళ్ళ హెల్త్ మీద వాళ్ళకి దృష్టి పెట్టే అంత టైం లేకపోతుంది. అంటే ఫ్యామిలీని చూసుకోవడంలో కానీ, బయట పనులలో కానివ్వండి, ఉద్యోగాలు చేసుకోవడం వల్ల కానీ వాళ్ళు బిజీ అయిపోతున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ హెల్త్ గురించి పట్టించుకోవడం పూర్తిగా బంద్ చేశారు. సో దీనివల్ల ఏమవుతుందంటే లేడీస్కి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇవాళ రేపు మనము ఫేస్ చేయడం చూస్తున్నాం. ముఖ్యంగా గైనిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఎండోక్రైనల్ సిస్టమ్ అనేది సరిగా కంట్రోల్గా లేకపోవడం వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల రోగాలన్నీ చాలా మటుకి ఆడవాళ్ళకి త్వరగా వస్తున్నాయి. ఈ యోగా మీద కొద్దిగా మనము దృష్టి పెడితే కనీసం పది పదిహేను నుంచి ముప్పై నిమిషాలు ఇంట్లో చేసుకోవడం, అట్లీస్ట్ ఇంట్లో ఇక్కడ మన యోగా సెంటర్స్ యూటిలైజ్ చేసుకొని ఆ తర్వాత అట్లీస్ట్ మనకి టైం లేకపోతే ఇంట్లో అన్న చేసుకోవడం సాధన చేస్తే మనము ఈ ఈ ప్రమాదాల నుంచి తొందరగా మనము ముందుకు రావచ్చు. అందుకే ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగం చేసుకోవాలా. ఇవాళ రేపు మందుల మీద ఆధారపడడం ఎక్కువైపోతుంది. మనము న్యాచురల్గా మనకు ఎప్పటి నుంచో వస్తున్న ఆధునిక సమాజం నుంచి వస్తున్న ఈ యోగాని మనము సద్వినియోగం చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
ఓం నమస్కారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సౌమ్య. హనుమాన్ యోగా ధ్యాన కేంద్రంలో నేను ఒక ట్రైనర్ని. యోగా రామచందర్ గారు మా గురువు గారు. అందరి యోగా సాధన కోసం ఎనిమిది నెలల క్రితం ఈ యోగా ధ్యాన కేంద్రం నిర్మించారు. ప్రతి శుక్రవారం రామచంద్ర గురువు గారు ప్రాణాయామము, ధ్యాన తరగతులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఇక్కడ ప్రార్థనతో మొదలుపెట్టి భస్త్రిక, సూక్ష్మ వ్యాయామాలు, శంఖ ప్రక్షాళన, సర్పాసనం, తాడాసనం, కటిచక్రాసనం, శంఖ ప్రక్షాళన, బటర్ఫ్లై, సైక్లింగ్ వంటి సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, ఆసనాలు లైక్ వృక్షాసన్, ఊష్ట్రాసన్, పశ్చిమోత్తానాసన్, భుజంగాసన్, శలభాసన్, ధనురాసన్ వంటి ఆసనాలు. ప్రాణాయామంలో భ్రమరి, అనులోమ విలోమ, సూర్యభేది, చంద్రభేది, శీతలి, శీత్కారి వంటి ప్రాణాయామాలు చివరికి ప్రార్థనతో ముగుస్తుంది. మన దేశంలో ఋషులు యోగా ప్రాణాయామం అభ్యాసం చేయడం ద్వారా అన్ని దేశాల వారికంటే ఎక్కువ ఆయుర్దాయంతో బ్రతికారు. యోగాను ఒక ఫిట్నెస్ సాధన మాత్రమే కాకుండా also for mental clarity and పీస్గా అందరూ పాటిస్తున్నారు. కానీ ప్రస్తుత కాలంలో ఇంత బిజీ లైఫ్లో ఎంతమంది యోగాకి టైం ఇస్తున్నారు? రోజులో ఒక గంట మన గురించి మనం కేటాయిస్తే చాలు, రోజు మొత్తం చాలా ఉత్సాహంగా ఉండగలుగుతాము. యోగా అంటే ఉత్తి ఆసనాలు మాత్రమే కాదు, ఆసనాలు ఒక పార్ట్. పతంజలి గురువు గారు యోగా అంటే ఎనిమిది అంగాలుగా తెలిపారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఎంతమంది పొద్దున లేవగానే without pain, without strain, without stress morning start చేయగలుగుతున్నారు? కానీ యోగా వల్ల without pain, without strain, without stress day start అవుతుంది. సిక్స్టీస్లో వచ్చే బ్యాక్ పెయిన్ ఇప్పుడు ట్వంటీస్లో, థర్టీస్లోనే వస్తుంది. ఇదంతా లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్లనే. భుజంగాసనం, శలభాసనం, ఉష్ట్రాసనం వంటి ఆసనాల వల్ల బ్యాక్ పెయిన్ తగ్గించుకోవచ్చు. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, పీసీఓడి సమస్య కలవారు బటర్ఫ్లై పోజ్, మలాసనం, బద్ధకోణాసన్ వంటి ఆసనాల వల్ల ఇలా ప్రతి శారీరక, మానసిక సమస్యలను యోగా వల్ల నయం చేసుకోవచ్చు. యోగా వల్ల శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, కండరాలను బలపరుస్తుంది, జీర్ణక్రియ మెరుగుపరిచి ఆకలిని పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, వెయిట్ పెరగడం, thyroid, P C O D, back pain, cervical spondylitis వంటి చాలా సమస్యలను నివారించవచ్చు. యోగా ఎవరు చేయాలి? పెద్దవాళ్ళు చేయొచ్చా, చిన్నపిల్లలు చేయొచ్చా అని అడుగుతుంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయాల్సిందే యోగా. యోగా ఏ ఫామ్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నా కూడా అట్లీస్ట్ ఒక నలభై నిమిషాల నుండి ఒక గంట వరకు యోగా ప్రాక్టీస్ తప్పకుండా ఉండాలి. యోగా వల్ల ఆర్గాన్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్సైడ్, అవుట్సైడ్ చాలా మంచిది. ఏజ్ గ్రూప్తో సంబంధం ఉండకుండా ఆడ మగ తేడా ఉండదు. అందుకే అందరూ యోగా అనేది మన లైఫ్లో ఒక పార్ట్గా చేసుకోవాలి. శివాజీనగర్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఈ హనుమాన్ యోగా ధ్యాన కేంద్రం వచ్చి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోగలరని కోరుకుంటున్నాము. అందరికీ thank you.
మానసిక ఒత్తిడి నుండి ఊరట, శారీరకంగా కలిగే ఉత్సాహం, ఏకాగ్రతను పెంచే ధ్యానం, ప్రాణాయామం, ఆసనాలు, ఆహార నియమాలు ఇలా అన్నిటినీ కలగలిపేదే యోగా. యోగా అంటే కేవలం ఆసనాలు మాత్రమే కాదు, ఒక జీవన విధానం. మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే నడవడిక. యోగా ఒక మతానికి చెందినది కాదు, మనిషి అనే ప్రతి ఒక్కరికి సంబంధించినది. క్రమశిక్షణతో జీవనాన్ని గడపడమే ప్రధాన ఉద్దేశం. మన ఋషిమునులు చూపించిన మార్గం. ప్రతి ఒక్కరూ యోగా కోసం సమయం కేటాయించి తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.